హాయ్ హలో, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. Mana Balagam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను పొన్నగంటాకుతో పచ్చడి చేస్తున్నా చూడండి. ఈ పొన్నగంటి ఆకు తింటే పోయిన కంటి చూపు కూడా వస్తుందని వెనకట అందరు అనేవారు. ఇది ఎక్కువ దొరకదు, దొరికినప్పుడు మాత్రం కంపల్సరీ తినాలి. నేనైతే మా ఇంటి ముందు కూర్చున్న చల్లని వాతావరణం, చిన్నగా చినుకులు పడుతున్నాయి, చల్ల చల్లని వాతావరణం. మా ఇంటి చుట్టూరా చెట్లు ఉన్నాయి, చాలా వెదర్ బాగుంది. చేద్దాం రండి, చూద్దు చూస్తురు కానీ. పొన్నగంటి ఆకుతో పాటు గుమ్మడి గుంజలు కూడా వేస్తున్నా, పంప్కిన్ సీడ్స్ అంటారు, అవి కూడా వేస్తున్నా. హెల్త్కి ఎంతో మంచిది ఇవి తింటే. ఈ రెండు కాంబినేషన్ మంచి హెల్త్కి అయితే చాలా మంచిది. ముందుగా ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి వేయించుకోవాలి. ఎండుమిర్చి తీసినాక గుమ్మడి గింజలు అందులోనే వేయించుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి వెం వేసి వెంటనే తీసుకోవాలి, మాడిపోతే టేస్ట్ అంతా బాగుండదు. ఆయిల్లో వేగిన గుమ్మడి గింజలు కూడా తీసినాక కడిగి పెట్టుకున్న పొన్నగంటి ఆకును కూడా ఆయిల్లో వేయించుకోవాలి. ఈ పొన్నగంటి ఆకులో vitamin A, vitamin C, iron చాలా ఎక్కువగా ఉంటుంది. కళ్ళకైతే చాలా మంచిది. కాసేపు ఆకు వేగిన తర్వాత టమాటాలు, కొంచెం చింతపండు కూడా అందులోనే వేసేయాలి. కాసేపు ఉప్పేసి మూత పెట్టుకుంటే అది మంచిగా ఉడికిపోతుంది. ఈ గుమ్మడి గింజల ప్లేస్లో మీరు నువ్వులు కానీ పల్లీలు కానీ కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం హెల్త్ కోసము గుమ్మడి గింజలు వేస్తున్నా. ఇప్పుడు మిక్సీ జార్లో ఎల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి, గుమ్మడి గింజలు వేసుకొని మిక్సీ పట్టాలి. కొంచెం ఎండుమిర్చి నలిగినాక ఎండుమిర్చి నలిగిన తర్వాత పొన్నగంటాకు ఇది ఉడికించుకున్న ఆకు అందులో వేయాలి. మిక్సీలో వేసి పట్టాలి. ఇది కూడా మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, పసుపు వేసుకొని పోపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడిని అందులో వేసి కలుపుకోవాలి. ఇంతే, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్తీ. ఈ పచ్చడి తింటే చాలా మంచిది హెల్త్కు. ఈ గుమ్మడి గింజల్లో ప్రోటీన్స్, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది తింటే చాలా మంచిది. ఈ పచ్చడి అయితే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా చేసుకొని తినండి. ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ కూడా చేయండి.